అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన priyuralu piliche అనే నవలలోని ఏడవ అధ్యాయంలోని మూడవ భాగంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. నమస్తే, నా పేరు సత్యం. లోపలికి ఎవరో అగంతకుడు రావటం చూసి విస్మయంతో ఎవరు నువ్వు అని అనూజ్ఞ అడిగిన ప్రశ్నకి సమాధానంగా సత్యం అన్నాడు. ఏం కావాలి? నీతో కొంచెం మాట్లాడాలి. ఆ ఏకవచన సంబోధనకి ఆమె ముఖం చిట్లించి ఏం మాట్లాడాలి, అసలెవరు నువ్వు అని అడిగింది. నువ్వు ప్రేమించిన కార్తికేయ భార్య నాకు వరసకి మరదలవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మధ్యలో కార్తికేయ రాకపోతే ఈ ఆస్తంతా నాదయ్యేదన్నమాట. అసలు విషయం చెప్పు. దానికే వస్తున్నాను సత్యం తాపీగా అన్నాడు. నువ్వు కార్తికేయ మంచి జంటవుతారు, ఆ విషయం నాకు తెలుసు. మీకు నేనడ్డురాను. మీరిద్దరూ పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే సంతోషించే వ్యక్తిని మొదట నేనే. కావాలంటే మీ పెళ్లి రిజిస్టర్లో సాక్షి సంతకం కూడా పెడతాను. అలాంటి అవసరాలేవీ నాకు లేవు. నాకున్నాయి సత్యం నవ్వాడు. ఈ ఆస్తి తనకి అవసరం లేదని సత్యానికి ఇచ్చేస్తున్నానని కార్తికేయతో కాగితం రాయించి రిజిస్టర్ చేయించాలి. నీవు మంత్రి కూతురివి కదా, మీ నాన్న కోట్లు సంపాదించాడు, మీకిక డబ్బు అవసరం లేదు. అందుకని నా మరదలి ఆస్తి నాకిప్పించు, నీకు నా మరదలి మొగుని వదిలిపెడతాను. నీకు మతి పోయింది. కళ్యాణి ఆస్తి కార్తికేయ నీకు రాయటం ఏమిటి? సత్యం వాచి చూసుకున్నాడు. ఒంటిగంట పది నిమిషాలైంది. తల పైకెత్తి అనూజ్ఞను చూసి నవ్వాడు. సరిగ్గా ఒక నిమిషం క్రితం శ్రీకళ్యాణి మరణించి ఉంటుంది. ఆస్తికి కార్తికేయ వారసుడు అయి ఉంటాడు అన్నాడు. అనూజ్ఞ దిగ్భ్రాంతురాలైంది. ఏమిటి అంది అస్పష్టంగా. అవన్నీ మాకు సంబంధించిన విషయాలు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏమిటంటే, శ్రీకళ్యాణి హత్య జరగ్గానే మొదటి అనుమానం కార్తికేయ మీదకి వెళుతుంది. కానీ ఆ హత్య నిజంగా చేసింది అశ్వత్థామాని మాలో ఒకడు. నీకు ఉస్మానాన్ని పరిచయం చేసుకున్నాడే అతను. ఇప్పుడు నువ్వు మాకు సహకరిస్తే మేమే అశ్వత్థామని పోలీసులకు పట్టిస్తాం. ఆ పిస్టల్ ఎవరిదో, అతనికి ఎలా లభించిందో కూడా చెప్పి ఉరికంబం ఎక్కిస్తాం. అది నేను ప్రతాప్ రెడ్డి కలిసి చూసుకుంటాం. అశ్వత్థామ ఉరికంబానికి మీరు సిమ్లా హనీమూన్కి వెళ్ళిపోవచ్చు. ఏమంటావు? ఆమె మాట్లాడలేదు. ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. సత్యమే తిరిగి అన్నాడు. ఇందులో ఆలోచించడానికేమీ లేదు. ఇంతకన్నా మంచి అవకాశం నీకు రాదు. శ్రీకళ్యాణి ఆస్తి నాకిచ్చేయటానికి నీకేమిటి అభ్యంతరం? నీకు నీ ప్రియుడు దొరుకుతున్నాడుగా. ఆమె దాన్ని పట్టించుకోకుండా కళ్యాణిగారు మరణించారా అంది తనలో తానే అనుకుంటున్నట్టుగా.
ఈ పాటికి చావకపోయి ఉంటే ఇంకో గంట పోయాక చంపుతాం. అది సమస్య కాదు. కళ్యాణి చావుకి కారణం కార్తికేయ అన్న అనుమానం పోలీసులకి కలుగుతుంది. నువ్వు ఢిల్లీ నుంచి ఇక్కడికి రావటం, రజిత అన్న పేరు మీద హోటల్ రూమ్ తీసుకోవటం, భార్యాభర్తలు ఘర్షణ పడటానికి నౌకర్లు వినటం, ఇవి చాలు కార్తికేయకి శిక్ష పడటానికి. అసలు మీ ఇద్దరూ కలిసే ఈ హత్య చేశారన్న అభిప్రాయానికి కూడా జడ్జి రావచ్చు. ఆమె నిద్రలో ఉన్నట్టు ఇంకా తేరుకోకుండా అతడి వైపు చూసింది. మీ ఇద్దరూ మెడలోతు ఊబిలో ఇరుక్కుపోయారు. బయటపడాలంటే నేను చెప్పిందొక్కటే మార్గం. లేకపోతే? సత్యం విసుగ్గా, ఎన్నిసార్లు చెప్పాలి? కార్తికేయని రక్షించుకోవాలంటే నువ్వు ఈ పని చెయ్యక తప్పదు అన్నాడు. ఇంకో పని చేసి కూడా కార్తికేయని తప్పించొచ్చు. ఎలా? శ్రీకళ్యాణి మర్డర్ నేను చేశానని చెప్పటం ద్వారా. సత్యం నిర్విణ్ణుడయ్యాడు. అనూజ్ఞ నవ్వింది. ఏ, ఇది బావోలేదా అంది. ఈసారి సత్యం తేరుకోవటానికి కొంచెంసేపు పట్టింది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? పళ్ళు బిగించి అన్నాడు. కార్తికేయ సంగతి నీకు తెలియదేమో, నాకు బాగా తెలుసు. భార్య మరణించింది అని తెలిస్తే అతడు మామూలు మనిషి కాడు. అది మొదటి విషయం. ఇలాంటి బ్లాక్మెయిల్స్కు లొంగి సంతకాలు పెట్టడు. అది రెండో విషయం. పెట్టకపోతే ఉరికంబం ఎక్కుతాడు. ఎక్కడు? విషయం అంతవరకు వస్తే నేనే అతన్ని రక్షిస్తాను. సత్యంలో సైకిక్ లక్షణాలు కనిపించసాగాయి. కథ ఇలా మలుపు తిరుగుతుందని అతను ఊహించలేదు. ఓ బూతుమాట ఉపయోగించాడు. గొంతు వికృతంగా ధ్వనించింది. నీ జీవితం నువ్వే పాడు చేసుకుంటావా? మీ నాన్నకి ఒక్కర్తే కూతురివి, నువ్వు కూడా పోతావా? శోభనం చేసుకోవాల్సిన వయసులో ఉరికంబం ఎక్కుతావా అని అరిచాడు వెటకారంగా. ఆమె తాపీగా అంది. ఈ కేసు ట్రయల్కొచ్చేసరికి నేనెలాగూ ఈ భూమి మీద ఉండను. ఇంకో మూడు నాలుగు నెలల్లో నేను మరణించబోతున్నాను. హాడ్కిన్స్ డిసీజ్ నాకు. సగం తెరిచిన నోరు అలాగే ఉండిపోయింది. ఇప్పుడు చెప్పు, నా ప్రేమకి ఇంతకన్నా మంచి ఆశయం మరొకటి ఉంటుందా? సత్యంలో పెరనాయిడ్ లక్షణాలు వస్తున్నాయి. చెవులు నిలువుగా అయ్యాయి. కనుగుడ్లలో ఎర్ర జీరలు ఏర్పడసాగాయి. కార్తికేయని రక్షిస్తావు, కాని నీ తండ్రిని రక్షించుకోగలవా అన్నాడు వెటకారంగా. అతడి చేతిలో కొన్ని ఫోటోలు, ఆడియో వీడియో క్యాసెట్లు ఉన్నాయి. మీ అక్క నా ఫ్రెండ్, ఇద్దరం కలిసి లైఫ్ చాలా ఎంజాయ్ చేశాం. ఇవిగో ఆ ఫోటోలు. ఇది నువ్వు నీ ప్రియుడికి పంపిన వీడియో క్యాసెట్. నువ్వు ఇక్కడికి వచ్చి హోటల్లో దిగుతున్నట్లు రాసిన ఉత్తరం తాలూకు ఫోటోకాపీ. ఇవి నీ అక్కయ్య నాకు రాసిన బూతు ఉత్తరాలు. ఇప్పుడు చెప్పు, ఇవన్నీ పబ్లిక్లో పెడితే మీ నాన్న గతేమిటి? సెంట్రల్ మినిస్టర్ ఇద్దరి కూతుళ్ళు శృంగార దేవతలు. ఈ టైటిల్ బావుందా? ఇది పత్రికల్లో పెడితే మీ నాన్నగారి పదవి ఏమవుతుంది? తల ఎక్కడ పెట్టుకుంటాడు? అనూజ్ఞ కుర్చీలోంచి లేచి నిలబడింది.
అతనన్నాడు, చెప్పు, ఇప్పుడు నీ నిర్ణయం ఏమిటో చెప్పు. చచ్చిపోతున్నావు కాబట్టి కార్తికేయకి నీ అవసరం లేదు. కానీ చచ్చిపోతూ కూడా మీ నాన్నకి సాయం చేయవా? కొంచెం నీళ్లు తాగొచ్చా? సత్యం బిగ్గరగా నవ్వాడు. మింగుడు పడని విషయాలు చెప్పి మంచినీళ్లు తాగిస్తున్నానా అన్నాడు. ఆమె గ్లాసులో నీళ్లు పోసుకుంటూ అంది, మా అక్క విషయం మా నాన్నగారికి తెలీదా? తెలుసు. ఏమన్నారు? నీకనవసరం. నేను ఊహించగలను. మళ్ళీ గడప తొక్కితే కాళ్లు విరగ్గొడతాము అని ఉంటారు, అవునా? ఇక్కడ నువ్వు మరిచిపోయిందేమిటంటే నేను ఆయన కూతుర్ని. అంటే అంటేనా అంటూ అనూజ్ఞ నీళ్లు జాడి ఎత్తి మెరుపు వేగంతో అతడి తల మీద కొట్టింది. ఎంత బలంగా కొట్టిందంటే ఆ వేగానికి గాజు పెంకులు భళ్ళుమన్న శబ్దంతో గదంతా చిందరవందరగా పడ్డాయి. సత్యం మోకాళ్ల మీద కూలిపోయాడు. ఇంకెప్పుడూ ఢిల్లీ అమ్మాయిలతో పెట్టుకోకు అంది అతడి దగ్గరగా వెళ్ళి కిందకి చూస్తూ. అతడు నెమ్మదిగా లేచాడు. బల్లమీద ఉన్న కేసెట్ తీసి అతనికిస్తూ, ఏమిటి దీనిమీద కేసు పెడతావా? ఇది కోర్టుకొచ్చేసరికి కూడా నేను బ్రతికుండను అంది. అతని చెయ్యి ప్యాంట్ జేబు వైపు వెళ్ళింది. కార్తికేయని జైలుకు పంపుతావా? నేను బ్రతికుండగా జరిగే పనేనా అది? అతడు సైకిక్ అన్న విషయం ఆమెకు తెలీదు. విపత్కర పరిస్థితుల్లో ఈ మానసిక రోగులు విపరీతమైన బలము, తెగింపు పొందుతారు. సత్యం ఊహించలేనంత వేగంతో జేబులోంచి కత్తి తీశాడు. ఆమె దగ్గరగా దూసుకెళ్లి సర్రున గాలిలో కోశాడు. ఆమె అంత చురుగ్గానూ వెనక్కి తప్పుకుంది. కత్తి చేతి చర్మాన్ని చీలుస్తూ గాయపరిచింది. అప్పుడు గమనించిందామె అతడి చావు తెగింపుని. చటుక్కున బయటకు పరిగెత్తింది. సత్యం ఆమె వెనుకనే గది బయటకు వచ్చాడు. ఖరీదైన హోటల్ కాబట్టి వరండా అంతా నిర్మానుష్యంగా ఉంది. ఆమె తల తిప్పి వెనక్కి చూసింది. సత్యం తనవైపే రావడం కనిపించింది. లిఫ్ట్ కోసం బటన్ నొక్కింది. మొదటి అంతస్తులో ఉన్న లిఫ్ట్ పైకి నాలుగో అంతస్తులోకి రాసాగింది. ఇటు సత్యం వేగంగా తన వైపు రావటం ఆమె గమనించింది. మెట్ల మీద నుంచి పైకి పరిగెత్తింది. సత్యం ఆమెను వెంటాడబోయాడు. సరిగ్గా అదే సమయానికి లిఫ్ట్ ఆగటం, తలుపులు తెరుచుకోవటం జరిగాయి. అందులోంచి కార్తికేయ బయటికి వచ్చాడు. సత్యం అతనిని చూశాడు. కార్తికేయని చూడగానే అతడిలో కసి కట్టలు తెంచుకుంది. ఇతను తన కళ్యాణిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. తనకి అడ్డొచ్చాడు. ఇతడి కోసం ఇద్దరు స్త్రీలు తమ ప్రాణాలు అర్పించటానికి కూడా సిద్ధపడ్డారు. ఎందుకు అతనికి ఇంత అదృష్టం? ఎందుకుండాలి? డామిట్! అతడి చేతిలో కత్తిని గట్టిగా పట్టుకుని లిఫ్టులోంచి బయటకు వస్తున్న కార్తికేయ కడుపులో గట్టిగా పొడిచాడు.
ఒకటి, రెండు, మూడు. రక్తం జివ్వున చిమ్మింది. కార్తికేయ కడుపు పట్టుకుని సన్నగా మూలిగాడు. అరచేయి రక్తంతో తడిసిపోయింది. కిందికి ధారాపాతంగా కారుతూ కార్పెట్ని తడిపేసింది. ఆఖరిపోటు మరింత బలంగా పొడిచి, రాక్షసి వస్తున్నా, నువ్వు తప్పించుకోలేవు అంటూ సత్యం పైకి పరిగెత్తాడు. హోటల్ తాజ్ ఇంటర్నేషనల్ నాలుగంతస్తుల భవనం, ఆ పైన దాదాపు పదివేల చదరపు అడుగుల డాబా, చుట్టూ రెండడుగుల ఎత్తైన పిట్టగోడ ఉన్నాయి. ఇనుప చువ్వలు పైకి పొడుచుకుని వచ్చి ఉన్నాయి. ప్రతి రెండు వందల అడుగులకి ఒక వాటర్ ట్యాంక్ సెపరేషన్ ఉంది. మధ్యలో మా మధ్యలో మరో నాలుగు స్తంభాల మీద పెద్ద వాటర్ ట్యాంక్ ఉంది. అతడు పిల్లిలా అడుగులు వేస్తూ అటువైపు నడిచాడు. ఒక్క క్షణం అయిన తరువాత అనూజ్ఞ ట్యాంక్ పక్కనుంచి ద్వారం వైపు చూసింది. అక్కడ ఎవరూ లేరు. అతడు తనని గమనించలేదన్న ఉద్దేశ్యంతో ఆమె ద్వారం వైపు రాసాగింది. ఒకసారి ద్వారం దగ్గరికి వచ్చేస్తే కిందికి మనుష్యుల్లోకి వెళ్ళిపోవచ్చు. అదే డాబా మీద మెట్లు పక్కగా మరో గది ఉంది. భవిష్యత్తులో హోటల్ అంతస్తులు పెంచటం కోసం లిఫ్ట్ అక్కడి వరకు వచ్చేలా గది కట్టి ఉంచారు. మెట్ల దగ్గరకు వస్తున్న అనూజ్ఞ ఆ గది గోడ పక్కనుంచి అతన్ని గమనించలేదు. ఆమె దగ్గరగా గోచరం అవగానే సత్యం కత్తి పిడికిల్ని మరింత బిగించి పట్టుకున్నాడు. హోటల్ తాజ్మహల్ ముందు కారు ఆగింది. అశ్వత్థామ కారు దిగాడు. పిస్టల్ జేబులో పెట్టుకుని రిసెప్షన్ వైపు నడవసాగాడు. అదే సమయానికి పీటర్ రిసెప్షన్లో రజత గది గురించి అడుగుతున్నాడు. దూరం నుంచి వస్తున్న అశ్వత్థామ పీటర్ని చూసుకోలేదు. కళ్యాణి లిఫ్ట్ వద్దకు చక్రాల కుర్చీ తనే స్వయంగా తీసుకువెళ్ళింది. పీటర్కి హోటల్ సంగతి సరిగ్గా తెలీదు. ఎన్నో అంతస్తు అని అడిగాడు. Top floor sir. Peter lift దగ్గరికి వెళ్లేసరికి శ్రీకళ్యాణి కుర్చీ తోసుకుంటూ లోపలికి వెళ్ళింది. కుర్చీ పట్టుకుంటూ, నే వస్తున్నానుగా మేడం, మీరెందుకు శ్రమ తీసుకుంటారు అన్నట్టు నిష్ఠూరంగా అన్నాడు. కళ్యాణి నవ్వి, ఎప్పటికైనా నా పనులు నేనే చేసుకోవాలిగా, మీరు కిందే ఉండండి అంది. పీటర్ ఆశ్చర్యంగా, మీరొక్కరే వెళతారా అన్నాడు నమ్మశక్యం కానట్టు. అవును, ఇది మా ముగ్గురికి సంబంధించిన విషయం కదా అంది. పీటర్ మాట్లాడలేకపోయాడు. శ్రీకళ్యాణి రిలాక్సింగ్గా నవ్వుతూ, మీరేమీ కంగారు పడకండి, అక్కడికెళ్ళి నేనేమీ దారుణమైన చర్యలు చెయ్యను. అసలు నాకు ఆ అమ్మాయి మీద ఏ విధమైన ద్వేషము కోపము లేవు. తను చిన్నపిల్లలా కనపడుతుంది నాకు అని లిఫ్ట్ మూసుకుపోతూ ఉండగా చివరి వాక్యం అంది. ఆర్టిస్టులు సాధారణంగా నాలాంటి మెటీరియలిస్టుల కన్నా చిన్నపిల్లల్ని ఇష్టపడతారు. చిన్నపిల్లలంటే అనూజ్ఞ అన్న ఉద్దేశ్యంతో.
అందులో భావం అర్థమై పీటర్ మొహం వివర్ణమైంది. అతడేదో అనబోయాడు. అప్పటికే లిఫ్ట్ పైకి బయలుదేరింది. కళ్యాణి లిఫ్ట్ని పైకి తీసుకెళ్లే బటన్స్ వైపు చూసింది. రజిత ఉన్న రూమ్ నెంబర్ అని పీటర్ అడిగినప్పుడు రిసెప్షనిస్ట్ టాప్ ఫ్లోర్ అనటం ఆమెకు వినిపించింది. అందుకు ఫోర్ అన్న బటన్ నొక్కకుండా టీ అన్న బటన్ నొక్కింది. దాంతో లిఫ్ట్ నాలుగో అంతస్తులో ఆగకుండా ఇంకా పైకి వెళ్ళింది. పై డాబా మీదకు వెళ్ళి ఆగింది. అరసెకను తరువాత తలుపులు తెరుచుకున్నాయి. ఆమె చక్రాల కుర్చీలో బయటకు రాగానే మధ్యాహ్నపు వడగాలి మొహాన్ని తీవ్రంగా తాకింది. అప్పుడు వినిపించింది ఆమెకు ఒక ఆర్తనాదం. శ్రీకళ్యాణికి అనూజ్ఞ స్వరం ఎలా ఉంటుందో సరిగ్గా తెలీదు. ఎవరో ఎవర్నో చంపుతున్నారని కూడా ఊహించలేకపోయింది. వెళ్లవలసిన అంతస్తు కన్నా ఒక ఫ్లోర్ పైకి వచ్చానని, అది హోటల్ పైభాగాన ఉన్న డాబా అని అర్థమైంది. ఎవరో అమ్మాయి అక్కడ ఏదో ప్రమాదంలో ఉన్నదనుకుని చక్రాల కుర్చీ తోసుకుంటూ ముందుకు వెళ్ళింది. అప్పటికే అనూజ్ఞని సత్యం పైనుంచి కిందికి తోసేశాడు. అంతకుముందు కొన్ని క్షణాల క్రితం అక్కడ ఆ సంఘటన జరిగింది. అనూజ్ఞ నీళ్ల ట్యాంకుల మధ్య నుంచి తనవైపే నడుచుకుంటూ రావటం గమనించి సత్యం పిడుకులతో కత్తి గట్టిగా పట్టుకుని నోరు గట్టిగా మూసి మరో చేత్తో పొడవబోయాడు. సరిగ్గా ఆ సమయానికి లిఫ్ట్ పైకొచ్చి ఆగిన శబ్దం వినిపించింది. ఆ శబ్దానికి అప్రయత్నంగా తల తిప్పి అటు చూశాడు. ఆ అవకాశాన్ని వినియోగించుకుని అనూజ్ఞ అతన్నుంచి బలంగా విడిపించుకుని పరిగెత్తటానికి ప్రయత్నించింది. కాని ఆమె ప్రయత్నం సఫలీకృతం కాలేదు. అతడు మరింత వేగంగా వెంటాడి ఆమెను పట్టుకున్నాడు. లిఫ్ట్ తలుపులు తెరుచుకున్నాయి. అతడి చేతుల మధ్య అనూజ్ఞ గింజుకుంటోంది. ఈసారి అతను కత్తి ఉపయోగించలేదు. అలాగే రెండు చేతులతో ఆమెను పట్టుకుని పిట్టగోడ మీదుగా కిందికి విసిరేశాడు. కిందికి జారుతూ అనూజ్ఞ కెవ్వున అరిచింది. శ్రీకళ్యాణి విన్న ఆర్తనాదం అదే. లిఫ్టు నుంచి బయటికి వస్తుండగా వినిపించిన ఆ కేకకి శ్రీకళ్యాణి చక్రాల కుర్చీ తోసుకుంటూ బయటికి వచ్చింది. ఒక్కసారిగా చీకట్లోంచి అంతా ఎండలోకి రాగానే ఆ మధ్యాహ్నపు వెలుగుకి ఆమె కళ్ళు వెంటనే అలవాటు పడలేదు. కేక వినిపించిన వైపు కుర్చీ తోసుకుంటూ వెళ్ళింది. నీళ్ల ట్యాంక్ పక్కనే ఉన్న సత్యాన్ని చూసుకోలేదు. కాని సత్యం ఆమెను చూశాడు. ఆ సమయంలో ఆమెని అక్కడ ఊహించని స్థితిలో చూడటం వల్ల కలిగిన ఆశ్చర్యం కన్నా అలాంటి అవకాశం దొరికినందుకు ఆనందం కలిగింది. అతడి పెదాల మీద ఒక శాడిస్టిక్ నవ్వు కదలాడింది. ఆమె తన దగ్గరికి వచ్చే వరకు నీళ్ల ట్యాంక్ పక్కనే కదలకుండా నిలబడ్డాడు.
పొంచి ఉన్న ప్రమాదాన్ని గమనించకుండా శ్రీకళ్యాణి అటువైపే వెళ్ళింది. సత్యం నిలబడి ఉన్న నీళ్ల ట్యాంక్ పక్కనుంచి ఆమె వెళుతూ ఉండగా అతడు మెరుపు వేగంతో వెనక నుంచి ఆమె కుర్చీని ముందుకు తోశాడు. అతడు ఎంత బలంగా తోశాడంటే ఆ కుదుపుకి ఆమె కుర్చీలో ముందుకు తూలి మోకాళ్లకి తలని కొట్టుకుంది. ఏం జరిగిందో తెలుసుకునే లోపలే కుర్చీ డాబా అంచుకు చేరుకుంది. అక్కడ పిట్టగోడ లేదు, స్తంభాల ఊచలు ఉన్నాయి అంతే. ఆమెకి వెనుదిరిగి చూసే సమయం కూడా లేదు. మృత్యువు వైపు దూసుకు వెళుతున్నట్లు కుర్చీ వెళుతోంది. ఆమె కాళ్లతో నిరోధించటానికి ప్రయత్నించింది. కుర్చీ వేగం తగ్గలేదు. కెమెరా లెన్స్ జూమ్ చేసినట్టు అంచున ఉన్న ఇనుప ఊచల దగ్గర ఆపుతున్నాయి. కాళ్లని ఆ ఊచలకి అడ్డుపెట్టి ఆగడానికి ప్రయత్నించింది. కాని రెండు ఊచల మధ్య నుంచి కుర్చీ ముందుకు సాగింది. ఆమె అరవలేదు. అరవటానికి టైం లేదు. అయితే కారణం అదొక్కటే కాదు, ఆమెలో అంతర్లీనంగా ఉన్న ధైర్యం. విపత్కర పరిస్థితుల్లో వచ్చే తెగింపో, క్రైసిస్ మేనేజ్మెంట్ జీర్ణించుకోవటం వల్ల వచ్చిన ఆఖరి నిమిషం వరకు ప్రయత్నించు అన్న లక్షణము ఆమె కాళ్లతో కుర్చీ వేగం తగ్గించటానికి తన శక్తినంతా ఉపయోగించింది. కానీ ఆమెను దురదృష్టం వెంటాడుతుంది. స్తంభాలు కట్టటం కోసం వదిలేసిన ఊచల మధ్య నుంచి కుర్చీ కిందకి జారిపోవటం, కుర్చీతో పాటు ఆమె కూడా క్రిందికి జారిపోతూ నిస్సహాయంగా చేతులు గాల్లోకి సాచింది. ఆఖరి క్షణంలో ఆమె చేతికి ఒక ఇనుప ఊచ దొరికింది. దాన్ని గట్టిగా పట్టుకుని అక్కడే వేలాడసాగింది. సరిగ్గా అర నిమిషం తరువాత కుర్చీ నేలమీద పడిన చప్పుడు లీలగా వినిపించింది. ఆమె కిందికి చూసింది. ఐదంతస్తుల క్రింద ఒక చక్రం విరిగిపోయిన కుర్చీ అస్థిపంజరంలా కనపడింది. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె బరువుకి ఊచ బాగా వంగిపోయింది. తన బరువుని రెండు చేతులతో ఆపటం ఆమెకు అసాధ్యమవుతోంది. నాలుగో అంతస్తు బాల్కనీ మీద అనూజ్ఞ శరీరం అచేతనంగా ఉంది. కుర్చీతో సహా శ్రీకళ్యాణి కిందికి జారిపోయాక సత్యం తాపీగా మెట్లు దిగసాగాడు. నాలుగో అంతస్తు లిఫ్ట్ దగ్గర కార్తికేయ శరీరాన్ని చూశాడు. అతన్ని పట్టించుకోలేదు. మూడో అంతస్తులోకి దిగాడు. అక్కడ కనపడ్డాడు అశ్వత్థామ. ఆయాసంతో వగరుస్తూ నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ పైకి వస్తున్నాడు. అతన్ని కూడా అక్కడే పొడిచి పారేద్దామా అనుకున్నాడు. అంతా అయిపోయాక ఇప్పుడా రావటం అన్నాడు అశ్వత్థామ వైపు ఓ పురుగుని చూసినట్టు చూస్తూ. శ్రీకళ్యాణిని చంపే వీల్లేకపోయింది, వెంటాడుతూ వచ్చాను, ఏడవలేకపోయాడు మనసులో అనుకున్నాడు. ప్లాన్ అనుకున్నట్టే సాగుతోంది కదా, కార్తికేయ అనూజ్ఞ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడతారు అన్నాడు అశ్వత్థామ. అప్పుడొచ్చింది సత్యానికి ఆలోచన. తను ప్రతాపరెడ్డి కలిసి ఈ కేసులో అశ్వత్థామని ఇరికించాలని అనుకున్నది. ప్రతాపరెడ్డి ఇచ్చిన పిస్టల్ ఎక్కడుంది అని అడిగాడు. నా దగ్గరే, ఇలా ఇవ్వు.
మామూలు పరిస్థితిలో అయితే అశ్వత్థామ ఇచ్చేవాడు కాదు. సత్యం అంటే అతడికి అస్సలు పడదు. కాని ఇప్పుడు అతను చేసిన తప్పుకి డిఫెన్స్లో ఉన్నాడు. అందుకని మారు మాట్లాడకుండా పిస్టల్ సత్యానికి ఇచ్చాడు. సత్యం తన చేతిలో కత్తి అతనికి ఇచ్చాడు. ఇదెందుకు? పైన డాబా మీద శ్రీకళ్యాణి ఉంది, వెళ్ళి పొడిచేయి అబద్ధం చెప్పాడు. నువ్వు చంపేయలేదా? ఈ రక్తం ఏమిటి? బాకు కంటిన రక్తాన్ని చూస్తూ అడిగాడు. సత్యం కఠినంగా, అవన్నీ నీకు చెప్పాలా? చెప్పిన ఒక్క పని చెయ్యకుండా లక్షలు ఎలా సంపాదించేద్దామనుకున్నావు? వెళ్ళి చెప్పిన పనిచెయ్యి అని గద్దించాడు. అప్పుడే లిఫ్ట్ మూడో అంతస్తులోకి వచ్చి ఆగింది. ఎవరో కస్టమర్ బయటికి వచ్చాడు. అశ్వత్థామ దానిలో ప్రవేశించి పైకి వెళ్ళాడు. సత్యం అటువైపే ఒక క్షణం చూస్తూ నిలబడ్డాడు. తరువాత లిఫ్ట్లో క్రిందికి దిగిపోయాడు. అశ్వత్థామ కళ్యాణిని చంపగానే రెండు హత్యలు అతని మీదకు తోసేయాలని సత్యం ఆలోచన. వచ్చి కారు ఎక్కాడు. అతడి కారు వేగం పుంజుకుంది. సరిగ్గా ఆ సమయానికి నాలుగో అంతస్తు బాల్కనీ మీద ఉన్న అనూజ్ఞ కొద్దిగా కదిలింది. లిఫ్ట్ డాబా మీద ఆగగానే అశ్వత్థామ బయటికి వచ్చాడు. అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. కళ్యాణి మెట్లు మీదుగా కిందికి వెళ్ళిపోయిందేమో అనుకున్నాడు. తిరిగి లిఫ్ట్లో ప్రవేశించి బటన్ నొక్కబోతూ ఉండగా గాలిలోంచి లీలగా హెల్ప్ అన్న అరుపు వినిపించింది. చప్పున లిఫ్ట్లోంచి బయటికి వచ్చాడు. ఆ అరుపు ఎటునుంచి వినపడిందో అర్థం కాక చుట్టూ చూస్తున్న సమయంలో మరోసారి అదే స్వరం నీళ్ల ట్యాంక్ అవతల నుంచి మళ్లీ వినపడింది. అటు వెళ్ళాడు. ఊచలకి వేలాడుతూ కళ్యాణి కనపడింది. అదే సమయానికి ఆమె కూడా తలెత్తి పైకి చూసింది. అశ్వత్థామ మోకాళ్ల మీద వంగి కూర్చున్నాడు. హెల్ప్ మీ అంది. అతను పట్టించుకోలేదు. ఊచల్ని గట్టిగా పట్టుకున్న ఆమె చేతి వేళ్ల మీద కత్తితో కాటు పెట్టాడు. ఆమె బాధగా అరుస్తూ ఒక చెయ్యి వదిలేసింది. అతడు కాస్త పైకి లేచి రెండో చేతి మీద ఘాటు పెట్టబోయాడు. అప్పుడే పైకి వచ్చిన పీటర్కి ఆ సమయానికి వంగి ఉన్న అశ్వత్థామ ఊచలు పట్టుకుని వేలాడుతున్న శ్రీకళ్యాణికి కనపడ్డాడు. అశ్వత్థామ చేతిలో కత్తి ఉంది. అటువైపు వంగి శ్రీకళ్యాణి చేతులను కోస్తున్నాడు. వెనుకు నుంచి వచ్చిన పీటర్ని గమనించలేదు. పీటర్ సంశయించలేదు. రివాల్వర్ తీసి గురు చూసి కాల్చాడు. వరుసగా రెండు గుళ్ళు. అశ్వత్థామ హిప్స్ మధ్య నుంచి వెన్నెముకకి రెండు అంగుళాల క్రిందుగా సమాంతరంగా గుండెల వరకు ప్రయాణం చేశాయి. అలాగే నిశ్శబ్దంగా నేలకూలాడు. పీటర్ పరిగెత్తుకు వెళ్లి శ్రీకళ్యాణికి చెయ్యి అందించాడు. ఆమె పిట్టగోడ మీద కాలు పెట్టి నెమ్మదిగా పైకి లేచింది. ఆమె చేతిలోంచి రక్తం కారుతోంది. ఏమీ అపాయం లేదుగా మేడం?
లేదు అనబోతూ ఆమె చప్పున ఏదో స్పృశించిన దానిలా తన కాళ్లవైపు చూసుకుంది. అదే సమయానికి పీటర్కి కూడా ఆ విషయం అర్థమైంది. మనసు చెలియలి కట్టలేని ఆనంద సముద్రమై ఆమె సంతోషంతో ఊగిపోయింది. నా కాళ్ళు, నా కాళ్ళు అనబోయింది ఆనందంతో నీళ్లు నిండిన కళ్లతో. కాని సంతోషం కన్నా కర్తవ్యం ముఖ్యమని ఆమె తన జీవితంలో ప్రతి క్షణమూ గుర్తుంచుకుంటూనే ఉంటుంది. పీటర్కి సూచనలు ఇవ్వటం ప్రారంభించింది. డామిట్ అన్నాడు ప్రతాపరెడ్డి. మరో నిమిషం అక్కడే ఆగి కళ్యాణి కింద పడిందో లేదో చూసి ఉంటే కథ పూర్తయి ఉండేది. శ్రీకళ్యాణి బతికిందని అప్పుడే తెలిసింది అతనికి. ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు అన్నాడు సత్యం. అశ్వత్థామ కనపడగానే కత్తి అతనికిచ్చేస్తే మొత్తం నేరం అతని మీదకి తిరుగుతుందనుకున్నాను. అతన్ని పైకి పంపి నేను కిందికి వచ్చేశాను. శ్రీకళ్యాణికి నా మీద ఏ అనుమానమూ రాలేదుగా? రాలేదు. తన భర్తని పొడిచింది, అనూజ్ఞని కిందికి తోసేసింది అశ్వత్థామే అనుకుంటుంది. కార్తికేయ ఎలా ఉన్నాడు? ప్రతాపరెడ్డి అడిగాడు. అతడు చాలా వర్రీడ్గా ఉన్నాడు. ఆసుపత్రిలో ఉన్నాడు. ఆపరేషన్ జరుగుతోంది. అశ్వత్థామ అనూజ్ఞల శవాల్ని కళ్యాణి ఎందుకు మాయం చేసింది? అదే నాకు అర్థం కావటం లేదు. అనూజ్ఞ శవం బయటపడితే అశ్వత్థామ మీదే హత్యానేరం వస్తుంది. అందులోనూ మినిస్టర్ కూతురు. అశ్వత్థామ కోసం పోలీసులు వెతుకుతారు. అశ్వత్థామని పీటర్ పిస్తోల్తో కాల్చాడు కాబట్టి పీటర్ కూడా జైలు శిక్ష అనుభవించాలి. అందుకని రెండు శవాల్ని మాయం చేసిందంటావా? కళ్యాణి సంగతి నాకు బాగా తెలుసు. తన వాళ్ళని రక్షించుకోవటానికి ఎంతకైనా తెగిస్తుంది. పక్కన శవాల్ని పెట్టుకుని అప్పటికప్పుడు ఆ నిర్ణయాలు తీసుకోవటంలోనే ఆవిడ ఎంత కరుడుగట్టిన మెటీరియలిస్టో తెలియటం లేదు. ఈ శవాల్ని కళ్యాణి మాయం చేసినట్టు ఎలా తెలిసింది? హోటల్ వెనుకవైపు చిన్న తోటలా ఉంది. పైనుంచి పీటర్ శవాల్ని కిందికి తోసేశాడు. కింద నుంచి కారులో రవాణా చేశారు. ఆ హోటల్లోనే ఒక బేరర్ ఇదంతా చూశాడు. అతనికి పదివేలు ఇచ్చి నోరు మూయించింది. పోలీసుల పేరుతో బెదిరిస్తే వాడు ఇదంతా చెప్పాడు. సత్యం చాలా హుషారుగా ఉన్నాడు. అన్ని కేసులు అశ్వత్థామ మీదకి మారటం, అశ్వత్థామ మరణం, అతని శవాన్ని మాయం చేసే బాధ్యత శ్రీకళ్యాణి తీసుకోవటం అతని హుషారికి కారణాలు. ఆ సంతోషంలో అన్నాడు, కార్తికేయకు స్పృహ రాదు. ఆ విషయం నేను చూసుకున్నాను. ఎలా? అతనికి ఆపరేషన్ చేస్తున్న డాక్టర్కి బాగా లంచం ఇచ్చాను. అతడు మరణించేలా చేసే బాధ్యత ఆ డాక్టరే తీసుకుంటాడు. ఆ డాక్టర్ పేరు బదరీ ప్రసాద్. ప్రతాప్ రెడ్డి లేచాడు. ఇప్పటి వరకు నేను తెరువెనుక ఉండి కథ నడిపిద్దామనుకున్నాను సత్యం. కాని అన్నీ పొరపాట్లే జరుగుతున్నాయి. కార్తికేయ ఎటువంటి పరిస్థితుల్లోనూ బ్రతక్కూడదు. పద, డాక్టర్ బదరీ ప్రసాద్తో స్వయంగా మాట్లాడాలి.
అది మేడం జరిగింది. మొత్తం జరిగిందంతా చెప్పి అన్నాడు డాక్టర్ బదరీప్రసాద్. మీరు వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇవ్వటం మంచిది. శ్రీకళ్యాణి అతను చెప్పినదంతా విన్నది. కాని కార్తికేయనే చూస్తోంది. కార్తికేయకి ఇంకా స్పృహ రాలేదు. పీటర్ ఆమె ఏం చెబుతుందా అని ఎదురుచూస్తున్నాడు. అతని రక్తం సలసల మరుగుతోంది. అదే వేడిలో సత్యాన్ని ప్రతాపరెడ్డిని ఎందుకు కాల్చి చంపలేదా అనుకుంటున్నాడు. డాక్టర్గా నేను ఎన్నో కేసుల్ని చూశాను, కాని మనుషుల్లో ఇలాంటి నరరూప రాక్షసుల్ని చూడటం ఇదే మొదటిసారి అన్నాడు డాక్టర్. కళ్యాణి దానికి మాట్లాడలేదు. ఆమె కళ్ల ముందు పాతిక సంవత్సరాల క్రితం నాటి దృశ్యం కదులుతోంది. తన తండ్రి మొహం మీద తన మామయ్య సత్యం తండ్రి తలదిండు ఒత్తి చంపటం. అలాంటి వాడి కొడుకు తన పక్కలోనే పాములా ఇంతకాలం ఉంటే తెలుసుకోలేకపోయింది. ఎన్నో విషయాల్లో ఎంతో జాగ్రత్తగా ఉండేవాళ్లు చిన్న విషయాల్లో నిర్లక్ష్యంగా ఉంటారని చెప్పటానికి తనే ఉదాహరణ. ఆయనకేం ప్రమాదం లేదుగా డాక్టర్? అడిగింది. ఆపరేషన్ సక్సెస్ అయింది కళ్యాణిగారు. స్పృహ రావటానికి కొంతకాలం పడుతుంది. అయితే బయట నుంచి వచ్చే ప్రమాదాలకి నేనేం చెయ్యలేను. వాళ్ళు నాకే లంచం ఇవ్వజూపారు, అది భయం. నేను మీకు బాగా తెలుసని వాళ్ళకి తెలీదు. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. నన్ను నువ్విలా మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు సత్యం, బాధగా అంది కళ్యాణి. నేను నిన్ను మోసం చేశానా? నా భర్త గురించి అన్ని విషయాలు తెలుసుండి నాకు చెప్పకపోవటం మోసం కాదా? సత్యం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. నేను చెబుతూనే ఉన్నాను, నువ్వు నమ్మలేదు. ఈ లోపల నౌకర్ శివాస్ రీగల్ బాటిల్ సోడా తెచ్చిపెట్టాడు. సత్యం మొహమాటంగా నేనింటికి వెళ్ళి డ్రింక్ చేస్తాను అన్నాడు. పర్వాలేదు, అక్కడ పార్టీలు మామూలేగా, నీతో కొంచెం మాట్లాడాలి అని అతడు డ్రింక్ మొదలుపెట్టిన తరువాత అంది. కార్తికేయకు విడాకులిద్దామనుకుంటున్నాను. సత్యం విపరీతమైన ఆశ్చర్యంతో ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా అన్నాడు. ఇంత జరిగాక ఏమీ ఎరగనట్టు ఆయనతో కాపురం చేయమంటావా? నా సంగతి నీకు బాగా తెలుసు కదా. సత్యం మాట్లాడకుండా డ్రింక్ చేయటం ప్రారంభించాడు. నా భర్త ప్రతాపరెడ్డి కలిసి ఇంత ప్లాన్ చేశారు నిజమే, కాని ఇందులోకి అశ్వత్థామ ఎలా వచ్చాడు? అదే అర్థం కావటం లేదు. ముగ్గురూ ఒక్కటే గ్రూప్. అశ్వత్థామ క్రింద కార్తికేయ కొంతకాలం పనిచేశాడన్నది మర్చిపోకు అన్నాడు సత్యం. అసలు నువ్వు ఒక రాత్రి అశ్వత్థామకి ఫోన్ చేయటంతోనే ఈ కథ ప్రారంభమైందనుకుంటాను. నీకోసం వలవేసి ఉంటాడు అప్పణ్నుంచే. ఇంత జరిగాక నీకో విషయం చెప్పక తప్పదు సత్యం. అశ్వత్థామని పీటర్ కాల్చి చంపాడు. రెండు శవాల్ని మాయం చేసింది మేమే, నాకు తెలుసు సత్యం అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో, నీకు తెలుసా? My God, నీ తెలివితేటలు అపూర్వం అంది. ఆ సమయానికి ఫోన్ మోగింది. అట్నుంచి డాక్టర్ బదరీప్రసాద్. కార్తికేయకు స్పృహ వస్తోంది, మీరు వెంటనే బయలుదేరి రండి అని చెప్పాడు శ్రీకళ్యాణితో. ఆమె సత్యానికి గుడ్ నైట్ చెప్పి బయలుదేరింది. ఫోన్లో తెలిసిన విషయం ఏమిటో చెప్పలేదు.
ప్రియ నేస్తాలు, ఇక్కడితో ఏడవ అధ్యాయంలోని మూడో భాగం కూడా పూర్తయింది. మరి ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ రోజారమణి. ధన్యవాదాలు.